హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పప్పులతో చేస్తాం కదండి, అలా కాకుండా ఒక కప్పు అటుకులతో ట్రై చేయండి. రెసిపీ అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక దానికోసం అయితే కనుక ఒక కప్పు వరకు అటుకులు తీసుకుంటున్నానండి. మందంగా ఉన్న అటుకులైనా పర్వాలేదు, లేదంటే పలుచగా ఉన్న అటుకులైనా పర్వాలేదు. ఈ అటుకులను అయితే జల్లెడలో వేసేసి జల్లెడ పెట్టేసుకోండి. ఈ వేస్ట్ ఏదైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. అలాగే ఒక పావు కప్పు వరకు వేపిన శనగపప్పు అండి, పుట్నాల పప్పు అంటాం కదా, దాన్ని వేసుకొని దాన్ని కూడా ఇదే విధంగా జల్లెడ పట్టేసుకొని అదే ప్యాన్లో వేసుకొని స్టవ్ వెలిగించేసి పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ అయితే కనుక అడ్జస్ట్ చేసుకొని వీటిని దోరగా ఫ్రై చేయండి. మాడిపోకుండా చూడండి, లో టు మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపు అయితే కనుక మనకి అటుకులు అనేవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాయి. అటుకులు అనేవి కాస్త ముడుచుకుంటూ ఉంటాయండి, అప్పుడు మనకి ఫ్రై అయ్యాయని అర్థం. అలా ఫ్రై చేసుకున్న అటుకులను అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని దీన్ని అయితే మెత్తగా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పౌడర్ రెడీ అయినాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఈ పౌడర్ని వేసేయండి. వేసేసి ఇలా జల్లెడ పెట్టేసుకోండి. ఏమైనా నలగకుండా ఉంటే అవి పైన ఉండిపోతే అవి పడేయండి. నెక్స్ట్ ఇదే పిండిలో ఒక కప్పున్నర వరకు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి, రైస్ ఫ్లోర్ అంటాం కదండి, దాన్ని అయితే కనుక ఒక కప్పున్నర వరకు వేసుకోండి. అలాగే ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు వామును వేసేసి కాస్త క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి, టేస్ట్కి తగ్గ ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి, టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. ఇవన్నింటిని పిండిలో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. మొత్తం పిండిలంతా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ లోపైతే కనుక ఒక 2-3 స్పూన్లు అయితే నూనె కానీ లేదంటే బటర్ కానీ నెయ్యి కానీ ఈ మూడింట్లో ఏదైనా కానీ కరిగించేసి వేడిగా వేసుకోండి. పిండిలో వేసుకొని ఈ పిండిలో మొత్తం మనం కరిగించి కొట్టుకున్న నెయ్యినైతే కనుక నేను ఇక్కడ నెయ్యిని వాడుకున్నాను. నెయ్యిని వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. పిండిలో మొత్తం ఇలా కలిసిన తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఈ విధంగా ఇలా అయిన తర్వాత కొంచెం కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్ని అయితే వేసుకొని స్పూన్తో అయితే కనుక ముందుగా కలుపుకోండి. ఎందుకు అంటే వేడిగా ఉంటుంది కదండి, చేయి పెట్టేయద్దు, కాలిపోద్ది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత కాస్త దగ్గర పడినప్పుడు స్పూన్ తీసేసి చేయితో మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా, అంటే చపాతీ పిండి కంటే కాస్త మెత్తగా ఉండాలి, కాస్త పలుచగా ఉండాలి, మరి అంత గట్టిగా వేసుకోవద్దు. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే కనుక బాగా కలిపేసుకోవాలి.
అలాగే ఒక murukulu గొట్టాన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నామండి. నేను చూపించే విధంగా స్టార్ షేప్లో ఉన్న షేప్ని అయితే పెట్టుకొని మొత్తం murukulu గొట్టం నిండుగా మనకి పిండిని అయితే కనుక ఫిల్ చేసుకోండి. అలాగే నేను ఈ లోపు అయితే కనుక డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే మనం వేసినప్పుడు హీట్గా ఉండాలి, వేడిగా ఉండాలండి, బాగా మరిగి ఉండాలి. లేదు అంటే కనుక మనకి ఇవి ముక్కలు ముక్కలుగా అయిపోద్ది. ఇలా వేడి చేసుకున్న ఆయిల్లో ఇలా స్టిక్స్ లాగా కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కళాయి మొత్తం ఒకటే వేసుకొని ఆ తర్వాత అయితే కనుక ముక్కలుగా చేసుకోవచ్చు. మనకి పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి కానీ, లేదంటే ఈవినింగ్ టైం టీ టైం స్నాక్గా కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకొని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు దీంట్లో అయితే కనుక ఫ్రై చేసుకోండి. మనం వేసినప్పుడు బుడగలు బాగా వస్తాయి, బబుల్స్. అదే ఫ్రై అయినాక బబుల్స్ అనేవి తగ్గిపోతాయండి. ఆ స్టేజ్లో మనం దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇలా కాస్త లైట్గా కలర్ ఉన్నప్పుడే తీసుకుంటే బయటకు వచ్చినాక మరి కాస్త కలర్ వస్తుందండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please.